హలో అండి అందరికీ. టైటిల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఫంక్షన్కి రెడీ అవ్వడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మా ఇంట్లో మా పిల్లలు చేసిన హడావిడంతా మీరైతే చూడబోతున్నారండి. ఇక్కడ మా పాప వచ్చేసి మా అన్న వాళ్ళ పాప అండి. తను వచ్చేసి తన పేరు తన్వి. రెడీ అవ్వమంటే అస్సలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ఏడుస్తుంది చాలా. సో నేనైతే హనీ పాపని, బన్నీని రెడీ చేసేసాను. అందరం రెడీ అయిపోయాము ఆల్మోస్ట్ వెళ్ళడానికి. తనైతే ఒకసారి క్లోజప్లో చూడడానికి చాలా క్యూట్గా ఉంది కదా అని చెప్పేసి నేనైతే కొంచెం క్లోజప్లో చూపించానండి హనీ పాపని. అందరైతే ఆల్మోస్ట్ రెడీ అయ్యారు. బట్ మా కోడలు మాత్రం రెడీ అవ్వనని చాలా సతాయించిందండి. అలాగే ఇలాగో లాస్ట్కి ఫైనల్గా ఒప్పేసుకుంది రెడీ అవ్వడానికైతే. సో తనకి ఇలా రెడీ చేశాను డ్రెస్ వేసేసి. మేకప్ అంటే చాలా ఇష్టం అండి, చూడండి ఎలా చూస్తుందో. మేకప్ వేయడం, పౌడర్ వేయించుకోవడం, లిప్స్టిక్ వేయించుకోవడం తనకి చాలా ఇంట్రెస్ట్. అందుకోసం అని చెప్పేసి ఎంత చక్కగా వేయించుకుంటుంది. లిప్స్టిక్ చూపించిన తర్వాతనే ఒప్పుకుందండి రెడీ అవ్వడానికి. ఇక మొత్తం ఫైనల్గా రెడీ అయిన తర్వాత ఫొటోస్ కొన్ని, వీడియోస్ కొన్ని తీసుకుందామని చెప్పేసి మేమైతే ఇంట్లోంచి స్టార్ట్ అయ్యే ముందు ఇలాగైతే ఫొటోస్కి ఫోజెస్ అయితే ఇస్తున్నాము. సో మధ్యలోనే ఇలాగ మా పిల్లలు కూడా వీడియోస్ తీయడము, హనీ పాప వీడియోస్ తీయడము, ఫొటోస్ తీయడం అయితే అంతా కూడా అయిపోయింది. ఇంట్లో కిడ్స్ ఉన్నప్పుడు వాళ్ళని రెడీ చేయడమే మనకి మదర్స్కి అయితే పెద్ద టాస్క్ అండి. నిజంగా చాలా సఫర్ అవుతామండి వాళ్ళని రెడీ చేయాలంటే. అటంటారు ఇటంటారు, ఒప్పుకోరు. బట్ అలా కాదు, మా ఇంట్లో మాత్రం మా పిల్లలు మాత్రం కొంచెం బాగా సపోర్ట్ చేస్తారు, రెడీ అవ్వడం చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఫైనల్గా ఫంక్షన్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఫంక్షన్లో వచ్చేసి అందరినీ చుట్టాలందరినీ పలకరించేసాము. వీళ్ళందరూ మా చుట్టాలు. ఇక్కడ వచ్చేసి ఫంక్షన్ పాప వచ్చేసి అక్కడ ఉందండి. అక్కడికి వెళ్ళాము, గిఫ్ట్ ఇచ్చేసాము. తర్వాత వచ్చేసి ఇలా వెయిట్ చేస్తున్నామండి. ఇక్కడ కూర్చున్నాము అందరితో మాట్లాడేసిన తర్వాత. మా పిల్లలైతే వీడియో తీయడం మాత్రం ఆపట్లేదండి, ఎందుకంటే మీ అందరికీ చూపించాలని చెప్పేసి హనీ అయితే వీడియోస్ అన్నీ కూడా రికార్డ్ చేసింది. సో నేను అందుకనే మీకైతే చూపిద్దామని ఈ వీడియోని మీకు అప్లోడ్ చేస్తున్నానండి. ఫంక్షన్కి పబ్లిక్ వచ్చేసి చాలామంది అటెండ్ అయ్యారండి. కొంచెం అదే కాకుండా సమ్మర్ కదా, సో సమ్మర్లో కొంచెం వేడిగా ఉంటుంది. అలా కాకుండా క్లైమేట్ మాకు కొంచెం ఆ రోజు హెల్ప్ అయింది. కొంచెం అయితే గాలి కూడా అలాగా వచ్చేసిందండి. సో మేము ఏం అంతగా ఇబ్బంది అయితే ఏం పడలేదు. సో ఫుడ్ తినే దగ్గర అయితే ఇలా కూర్చున్నాము. మా బన్నీ ఏమో నా కోసమే వెతుకుతున్నాడు, నేను పక్కన కూర్చుని తినిపించాలట, అందుకోసమని చూస్తున్నాడు. నేనేమో ఈ వీడియో క్లిప్ని ఇలా రికార్డ్ చేద్దామని చెప్పేసి ఇలా తీస్తున్నానండి. మా హనీ పాప కూడా హాయ్ చెప్తుంది మీకేనండి. ఇలా ఫైనల్గా అన్నీ అయిపోయిన తర్వాత మేము కూడా తినేసేసి అలాగే నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి. మా అమ్మమ్మతోటి మెమొరీఫుల్గా ఉంటుందని చెప్పేసి కొంచెం మా అమ్మమ్మతో అలా రికార్డ్ చేశాను వీడియో అయితే. తనకి ఈ మధ్య కొంచెం హెల్త్ అస్సలు బాగుండట్లేదు. సో వీడియో అనేది నాకు కూడా కొంచెం మెమొరీఫుల్గా ఉంటుందని చెప్పేసి నేను వీడియో అయితే తీసుకున్నాను అండి మా అమ్మమ్మతోటి.
అయిపోయిన తర్వాత ఇలా ఇంటికి వచ్చిన తర్వాత సరదాగా టైంపాస్ కానీ మా కోడలతో కూడా ఇలా రీల్స్ చేసామండి. నేను, మా హనీ, ఇంకా మా బన్నీ అందరం కలిసి సరదాగా అలా తీసామండి రీల్స్ అయితే. సో ఫైనల్గా ఫంక్షన్కి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు మేము చేసిన ప్రతి ఒక్కటి కూడా వీడియో అయితే రికార్డ్ చేసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని నేనైతే మీకోసం అప్లోడ్ చేస్తూ ఉంటానండి. So please support me. Routine videos కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుందని ఈ వీడియో అయితే తీసానండి. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you for watching.